జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కొరిటపాడు కోదండ రామాలయము అందు కోదండ రామాలయం ఎప్పుడు 1959లో అప్పటి నుండి కూడా శ్రీరామనవమి అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటది. దాన్ని 2005 వరకు అది మందిరంగా ఉండేది. 2005 నుంచి అది గుడిగా విగ్రహ ప్రతిష్ట, అలానే ధ్వజస్తంభం ఇవన్నీ కూడా ఆర్పించిన కాడి నుంచి కూడా అందరు దేవుడి యొక్క ఆశీస్సులతోటి ప్రతి ఒక్క శ్రీరామనవమిని చాలా బాగా ఘనంగా జరుగుతూ ఉంది, వైభవంగా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. దానికి సహకరించిన భక్తులందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇక్కడ 5 రోజుల కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మొదటి రోజు కళ్యాణము, అదే రోజు రెండో రోజు గ్రామ ఊరేగింపు, అట్లానే తర్వాత రోజు సాంస్కృతిక కార్యక్రమాలు, అట్లానే ఐదో రోజు చివరిగా అపురూపమైన అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంటది. వీటన్నిటిని కూడా సహకరిస్తున్నందుకు భక్తులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలానే దేవుడి వారి కృప గ్రామం మొత్తానికి అట్లానే గుంటూరు మొత్తానికి కూడా ఉండాలని చెప్పేసి భక్తి శ్రద్ధలతోటి మేము పూజ జరుపుతా ఉన్నాం. మాకు అవకాశం ఇచ్చిన స్వామివారికి, సీతారాముల వారికి, అట్లానే భక్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా గొప్ప ఊరేగింపు ప్రారంభమైనది. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన అశేష భక్త జనానికి కూడా అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలానే 2005 నుండి విగ్రహ ప్రతిష్టా కార్యక్రమం ఉన్నది. ఈ యొక్క కార్యక్రమం జరిగిన దగ్గర నుండి ఈ యొక్క కొరిటపాడు కోదండ రామాలయం నందు అనేక కార్యక్రమాలు శ్రీరామనవమి సందర్భంగా 5 రోజులు జరుపుతా ఉంటాము. గొప్ప అన్నదాన కార్యక్రమం జరుగుతా ఉన్నది. అలానే కొరిటపాడు గ్రామ ప్రజలందరూ కూడా స్వామివారి అనుగ్రహం ఎల్లవెల్లా ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన భక్తులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.